నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బోనస్ విడుదల చేయాలని, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. మెట్పల్లి పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ నుండి పాత బస్టాండ్ శాస్త్రి చౌరస్తా వరకు రైతులు భారీ ర్యాలీగా వెళ్లి ధర్నా నిర్వహించారు. రబీ సీజన్లో పండించిన సన్నవడ్లకు ప్రభుత్వం హామీ ఇచ్చిన బోనస్ ఇప్పటికీ విడుదల కాలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పండిన మొక్కజొన్న పంటను అమ్ముకునే పరిస్థితులు లేకపోవడంతో వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు.
జై కిసాన్, జై కిసాన్. రాజ్యం లేదు, రాజ్యం లేదు.
జై జవాన్, జై జవాన్.
జై జవాన్. మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు వెంటనే, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు వెంటనే, సన్నబట్ల బోనస్ వెంటనే, సన్నబట్ల బోనస్ వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే, రైతు లేనిదే, జై జవాన్, జై కిసాన్. పార్టీలు వేరైనా, పార్టీలు వేరైనా, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
న్యాయం జరుగుతుందని మా రైతులంతా పాపం ఎంతో సంతోషంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అనుకుంటే, గత సంవత్సరంలో వర్షాలు పడి, అధిక వర్షాలు పడి వరి ధాన్యం పూర్తిగా గాలిలో కొట్టుకుపోయి రైతులంతా ఏడుస్తూ ఉంటే ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా దిక్కు లేదు. అదే కాకుండా ఇంత పెద్ద లక్షల కోట్లు నష్టం జరుగుతూ ఉంటే ఒక్క రూపాయి విడి అన్ని లక్షలు ఇన్ని లక్షలు విడుదల చేసినామని చెప్తున్నారు తప్ప ఇది వరకు ఆ సంవత్సరం ఖరాబ్ అయిన పంట రూపాయి ఇది వరకు రాలేదు. అదేవిధంగా రైతులకు రెండు లక్షల రుణమాఫీ అని చెప్పి ఏదో ఐదు పది పర్సెంట్ ఇచ్చి మిగతా వాళ్ళందరినీ ఎగ్గొట్టేసి ఇప్పటికీ అది జాడలేదు. ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఈ సీజన్లో మొక్కజొన్న మొక్కజొన్నలు రైతులు పండిన తర్వాత మొక్కజొన్న పండిన తర్వాత నెల రోజుల నుంచి నెల రోజుల నుంచి వర్షాలు పడి రైతులు రోడ్ల మీద పిచ్చోల లెక్కల ఒక బానిస లెక్కల పనిచేస్తూ ఇలా వాళ్ళ జీవితం పూర్తిగా అసలు మక్కలు పనికిరాని పరిస్థితిలో ఉన్నది. దయచేసి ఒక్కసారి మీరు ఆలోచించి, ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీరు ఆలోచించి రైతుల యొక్క బాధను దృష్టిలో పెట్టుకొని కేవలం మేము అడిగేది మొక్కజొన్న కొనుగోలు కేంద్రం ప్రారంభించండి మాత్రమే. ఇప్పటికైనా ప్రారంభించి మా మక్కలను మద్దతు ధర కొని మా జీవితాల కొంత వెలుగు చూపిస్తారని ఆశిస్తూ మేము ఈ ధర్నా తీసుకోవడం జరిగింది.
మక్కలు పంటనే తక్కువ దిగుబడి వచ్చింది. ఆ వచ్చిన పంట కూడా కొనుగోలు చేయక దళారులకు పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల కన్నా ఎక్కువ పోతలేవు. వెంటనే మార్కెట్ ద్వారా కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేస్తే తప్ప రైతులు పని హీనంగా తయారయ్యే పరిస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించినందుకు మరి ఆ ధరకు కనీసం రేపు కొనుగోలు కేంద్రాలు చార్జ్ చేస్తున్నామని ఒక హామీ ఇచ్చి మనకి చార్జ్ చేస్తే ఆటోమేటిక్గా ధరలు పెరుగుతాయి, మరి రైతులకు లాభం జరుగుతుంది. వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని మీ ద్వారా కోరుతున్నాం.
ప్రభుత్వం మాదంటున్నారు, రైతు సంక్షేమ ప్రభుత్వం మాదంటున్నారు. ఇలా రైతు పండించిన పంటను కొనడానికి ముందుకు రానటువంటి పరిస్థితి. రైతులు మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయమంటున్నారు. మొన్నటిదాకా బహిరంగ మార్కెట్లో బహిరంగ మార్కెట్లో ఇరవై ఐదు వందల నుంచి మూడు వేలు ఉన్న రేటు ఇలా రైతు పంట పండించి రైతు పంట చేతికి వచ్చిన తర్వాత ఇలా పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలకు కూడా కొననటువంటి పరిస్థితి. ఎంఎస్పి రేట్ ఏమో ఇరవై నాలుగు వందలు ఉంటే రైతు పండించిన పంటను దోచుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. కానీ ఈరోజు ప్రభుత్వానికి పట్టనటువంటి పరిస్థితి. ఇలాంటి పోతే ఆర్మూర్ నిజామాబాద్ రైతులు ఆల్రెడీ పంట పండించిన పంట వర్షాలకి మొలకలొస్తున్నటువంటి పరిస్థితి. అయినా ప్రభుత్వం ముందడికి రావట్లేదు. ఇకపోతే గత రబీ సీజన్లో పంట నష్టపోయి అకాల వర్షాలతో వడగండ్ల వానతో పంట నష్టపోతే పంట నష్ట పరిహారం విడుదల చేస్తామన్నారు. ఇక రైతుల ఖాతాలో డబ్బులు పడతాయన్నారు. కానీ నేటికి కూడా పడనటువంటి పరిస్థితి. ఇక రబీకి సంబంధించినటువంటి సన్నధాన్యానికి సంబంధించినటువంటి బోనస్ పదకొండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు నాలుగు లక్షల ఇరవై వేల ఇరవై తొమ్మిది వందల రైతులకి సన్నధాన్యానికి సంబంధించిన బోనస్ విడుదల చేయాలి. ఇలా రబీ పంట కోతలు చేతికొస్తున్నటువంటి పరిస్థితి. కానీ రబీ సీజన్కి సంబంధించినటువంటి సన్నధాన్యం బోనస్ విడుదల కాలేదు. ఇలా మొన్నటి దాకా పడినటువంటి అధిక వర్షపాతాల వల్ల రెండు లక్షల ఎకరాల్లో పంట నష్టపోయి రైతులు అగమ్య గోచరమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మీరు రబీ సీజన్కి సంబంధించినటువంటి పంట నష్ట పరిహారమే విడుదల చేయలేదు. మరి ఇప్పుడు పంట నష్ట పరిహారం ఎప్పుడు విడుదల చేస్తారు? ఒక్కసారి ఆలోచించండి. రైతులని ఆదుకోవాలి. రైతు సంక్షేమ ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం అని చెప్పుడు కాదు. రైతులకి కష్టాల కష్టం వచ్చినప్పుడు రైతులను ఆదుకోవాలి. రైతులకి రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అన్నారు. రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులకు కూడా రుణమాఫీ చేస్తా అన్నారు. రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులు లోన్లు కట్టుకొని మేము రెండు లక్షల వరకు రుణాలు మాఫీ చేస్తామన్నారు. దానికి సంబంధించి కూడా ఇప్పటికి కూడా ప్రస్తావిస్తున్నటువంటి పాపాన పోలేదు. మరి ఇంతగానో రైతులు గోసపడతా ఉంటే మీది రైతులను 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 రైతుల సంక్షేమం చూస్తే రైతు ప్రభుత్వమా, రైతులను పట్టి పీడించుకునే రాక్షస ప్రభుత్వమా? ఒక్కసారి ఆలోచించుకోవాలి.